ప్రభుత్వానికి సంబంధించి ప్రాధాన్యత విద్య మరియు వైద్య. గత 10 సంవత్సరాల గత ప్రభుత్వ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక పరంగా విద్య వైద్యాన్ని విస్మరించిన గత ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్న ఈ పాఠశాల కళాశాల విద్యకు సంబంధించిన అంశం విషయంలో ఒక ప్రత్యేకమైన చొరవతో ఈరోజు మౌలిక వసతులను అన్నిటిని కూడా మరి ఇంప్రూవ్ చేయాలి, అభివృద్ధి చేయాలి. దానికి తోడు ఈరోజు పాఠశాలలకు సంబంధించిన ఉపాధ్యాయుల కొరతను, అదేవిధంగా అనేక సంవత్సరాల పెండింగ్లో ఉన్న వారి ప్రమోషన్ ట్రాన్స్ఫర్లను కూడా గత సంవత్సర కాలం నుంచి ఒక పరంగా డిఎస్సిని నిర్వహించి ఎక్కడ కూడా ఉపాధ్యాయుల కొరత ఉండకుండా చూడటం జరిగింది. రెండవది, చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న వారి ప్రమోషన్స్ ఈపీయటం, ఉపాధ్యాయుల ప్రమోషన్స్ కాదు, పాఠశాలలో స్పోర్ట్స్కి సంబంధించిన పీఈటీల ప్రమోషన్స్తో కూడా ఈరోజు ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్ల ఒక కార్యాచరణ తీసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ వ్యవస్థను, ప్రత్యేకంగా విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో పటిష్టం చేసే ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్ళినాం. ఇంకా కూడా చాలా చేసేది ఉంది. ఆ క్రమంలో ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుందని నేను ప్రధానంగా తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ ఈరోజు మేము సంకల్పిస్తూ ఉన్నది ఉద్యోగాలకు సంబంధించిన భర్తీలు కానీ, ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించి మరి 42% వారికి రిజర్వేషన్లు కల్పించాలనే మా రాహుల్ గాంధీ గారి ఆలోచన కానీ, ఈరోజు పేదవారికి సంబంధించి ఈరోజు చూస్తూ ఉన్నాం, ప్రతి గ్రామాల్లో హర్షిస్తూ ఉన్న ప్రధానమైన కార్యక్రమం ఈరోజు మహిళలకు ఉచిత బస్సే కానీ, 6 కేజీలు సన్నబియ్యమే కానీ, ఎప్పుడు లేని విధంగా రేషన్ కార్డులు ఇస్తూ ముందుకు వెళ్తా ఉన్న తరుణంలో పెద్దల మరి ప్రజలందరి ఆశీర్వాదం కోరుతూ.